పెడుతున్నారు.
హాయ్.
హాయ్.
ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్రాలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా!
ఎస్.
సో ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే జగన్ అని అనుకుంటున్నా మళ్ళీ.
ఎందుకని?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసిపోతున్నారు కదా, ఏమో ఆడేమైనా కథలు పడతాయేమని.
ఆ! ఎవరు?
వాళ్ళిద్దరి మధ్య ఏ ఒకటి ఉంటాయి, నాకు కావాలి సీఎం పోస్ట్, నాకు కావాలి సీఎం పోస్ట్ అని ఉంటుంది.
ఆ!
ఎట్లనో పవన్ కళ్యాణ్ కూడా ట్రై చేస్తున్నాడు జగన్ అంటే సీఎంకి.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు కలిసారనుకో, అటు నారా చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు రావాలో, ఇటు పవన్ కళ్యాణ్ రావాలో కన్ఫ్యూజన్ ఉంటుంది.
హ్మ్. వాళ్ళలో వాళ్ళకి కన్‌ఫ్యూజన్ అంటారా?
అప్పుడు మమ్మల్ని ఎలా పరిపాలిస్తాడు, అదో డౌట్ ఉంది.
హ్మ్. జగన్ గారు ఏం మంచి పనులు చేశారంటారు?
ఎందుకు చేయలేదన్నా, చేశారు కదా.
హ్మ్.
చేయకుండా ఫైవ్ ఇయర్స్ ఉన్నారా? లేరు కదా, చేశారు.
హ్మ్. పథకాలన్నీ మీకు అందుతున్నాయా?
అన్నీ అందినాయి.
ఏంటవి?
అండ్ మహిళలకు డ్వాక్రాలు అందినాయి, స్టూడెంట్స్కి స్కాలర్స్ అందినాయి, ఇంకా పెన్షన్ చెప్పిన విధంగానే చేసిండు, వాలంటీర్స్ వాలంటీర్స్ ఉన్నారు, సచివాలయం ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. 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 మరి బాబు గారి ప్రభుత్వంలో ఇంత మంచి పరిపాలన లేదా?
సో ఓకే, నేనే బాబు గారి పరిపాలన ఉందని అంటే యాక్సెప్ట్ చేస్తా, ఉంది.
హ్మ్.
ఆయన చేయనంతటి చేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ అదేంటి కొలబరేట్ అవ్వడమే కొంచెం నాకు ఏమో నచ్చలే, కలవడం నాకు నచ్చలే.
నచ్చలేదు. ఇద్దరు కల కలవడం మీకు నచ్చలా. ఓకే. బాబు గారికి, జగన్ గారికి డిఫరెన్స్ చెప్పండి, ఏం చెప్తారు?
అదే బాబు గారికి జగన్ గారికి.
హ్మ్.
బాబు గారికి ఉన్న తెలివితేటలు ఎట్లా అంటే, ఆయనది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిది ఎలా అంటే సేమ్ అలాంటి మైండ్ సెట్ బాబు గారిది.
హ్మ్. హ్మ్.
జగన్ గారిది చంద్రబాబు నాయుడు మీద తక్కువే, బాబు గారి మీద కొంచెం తక్కువే జగన్ది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే బాబు గారి తెలివితేటలు కొంచెం ఎక్కువ ఉంటాయి ఈ విషయంలో.
హ్మ్.
కాకపోతే కొలాబరేట్ అవ్వడమే కొంచెం రిస్కీ.
జగన్ గారు బా బాబు గారికి డిఫరెన్స్ ఏంటంటే బాబు గారు చెప్పారు. జగన్ గారికి ఏంటి ఏమ ఏముంది మంచి పాజిటివ్ క్వాలిటీస్, మంచి క్వాలిటీస్ అంటే?
పాజిటివ్ క్వాలిటీస్ అంటే మనుషులు ఎట్లా పాజిటివ్ క్వాలిటీస్ నెగిటివ్ క్వాలిటీస్ ఎట్లా ఉంటాయో అట్లనే ఉన్నాయి అన్న అన్నలో కూడా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే చేయవలసిన విధంగా చేసిండు, పెట్టిండ్రు, అన్నీ చేశారు.
హ్మ్.
అండ్ యాజ్ వెల్ యాజ్ తక్కువలో
నేను మీకు మంచి చేశానని, మీ మీ కుటుంబానికి మంచి చేశానని తెలిస్తేనే నాకు ఓటు వేయండి అని చెప్పేసి అంటున్నారు కదా జగన్ అన్న. సో అది నిజంగానే మంచి చేశారా ఆయన?
నాకైతే వచ్చినాయి అన్న.
హ్మ్.
నాకు స్కాలర్ వచ్చింది, మా అమ్మకి డ్వాక్రా వచ్చింది, అండ్ మహిళలకి ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ దేనికో forty five sorry forty five ఇయర్స్కి ఆ మనీ కూడా వచ్చాయి.
హ్మ్. Forty five years pension. హ్మ్.
Okay, I'm satisfied.
హ్మ్. మీరు సాటిస్ఫైడా?
Yes, definitely.
Okay. So ఆహ్, pawan kalyan గారు మరియు tdp వీరిద్దరు కలవడం మీకు ఇష్టం లేదు.
ఆబ్వియస్లీ ఇష్టం లేదు.
హ్మ్. మరి ఒక్కడే వస్తున్నాడు కదా!
ఏమో
గెలుస్తాడంటారా? ఎంతమంది కలిసి వచ్చినా జగన్ గారు?
జగన్ గారా మ్యాక్సిమం అవ్వచ్చు, పాసిబిలిటీ, గాడ్ will, అంతే.
హ్మ్. అంటే ఆ? హ్మ్. Hi madam.
ఆయన
ఇప్పుడు నెక్స్ట్ ap లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా! ఒక టూ మంత్స్‌లో.
హ్మ్.
సో ఏ పార్టీ వస్తదనుకుంటున్నారు మీరు?
జగన్ గారు వస్తారనుకుంటున్నాను.
ఎందుకండి?
అంటే మనకి మంచి మంచి పథకాలన్నీ చేశాడు గదా! అందరికీ ఇల్లు లేనోళ్ళకి స్థలాలిచ్చారు.
హ్మ్.
మళ్ళా నెక్స్ట్ స్కూల్ పిల్లలకి డబ్బులు, బ్యాగులు అన్నీ. అంటే పేదోళ్ళు గాని, ఉన్నోళ్ళని లేకంటే అందరూ మంచిగుండేలా చేశారు.
హ్మ్.
నెక్స్టు నలభై ఐదు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకి డబ్బులేశారు.
నా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఆ! హ్మ్. హ్మ్.
పద్దెనిమిది ఏళ్ళు సంవత్సరానికి.
హ్మ్.
నెక్స్ట్ ఇంకా ఏదో చేశారు.
హ్మ్.
డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేశారు.
ఆ! హ్మ్.
ఇంకా మాకు ముఖ్యంగా మాకు స్థలం ఇచ్చారండి. నాకు అదే సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
నిజంగా చెప్తున్నాను మనస్ఫూర్తిగానే.
ఎక్కడ మీది?
తుని.
తుని. అక్కడ మీకు స్థలం ఇచ్చారా?
మాది తుని. ఇచ్చారు.
ఓకే.
పో మూడు ట్రిప్పులు పెట్టాము. ఎవ్వరు ఇవ్వలేదు. జగన్ గా ఎవ్వరు ఇవ్వలేదు.
పోయినసారి పోయినసారి ప్రభుత్వంలో ఎవ్వరు ఇవ్వలా.
పోయినసారి ప్రభుత్వంలో ఇవ్వలేదు. జగన్ గారు వచ్చిన తర్వాత మాకు ఇచ్చారు.
ఉమ్.
కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు రేషన్ కార్డు వచ్చింది.
ఉమ్.
అంతే.
ఓకే. మరి బాబు గారికి జగన్ గారికి తేడా చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
హ్మ్. అంటే ఇయ్యే చెప్తాను.
ఉమ్.
నాకు అప్పట్లో బాబు గారు ఉన్నప్పుడు నాకు ఎలాంటి సహ నెక్స్ట్ మా వారికి మొన్న హార్ట్ ప్రాబ్లమ్ వచ్చింది.
ఉమ్.
అప్పుడు కూడా మాకు సర్జరీ అదే చేశారు ఫ్రీగానే.
వైద్యం పరంగా సహాయం అందింది.
ఆ! ఆ!
ఆరోగ్య ఆరోగ్య ఉమ్.
ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ చేశారండి మా వారికి వైజాగ్‌లో.
ఉమ్. ఉమ్.
వన్ ఇయరు మెడిసిన్స్ ఫ్రీగా ఇచ్చారు.
ఉమ్. మరి ఫార్టీ ఇయర్స్ రాజకీయ అనుభవం అంటారు కదా బాబు గారిని, మరి ఆయన ఎందుకు ఒంటరిగా ఎదుర్కోలేకపోతున్నారు జగన్ గారిని?
హ్మ్. అంటే ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు.
janasena పార్టీ సాయం తీసుకుంటున్నారు.
అంటే ఈయన మంచిగా చేశారు కదా! అందుకు.
ఉమ్.
జనాలు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకే కదా రిక్వెస్ట్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అదండి.
సో అందుకే సో ఒంటరిగా వచ్చినా గెలుస్తాడు ఎంతమంది వచ్చినా సరే.
ఎంతమందొచ్చినా జగన్‌కే ఓటు. జై జగన్.
ఓకే. సో పోయినసారి నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి మేడం, ఈసారి ఎన్ని వస్తాయి?
హ్మ్.
నూట డెబ్బై ఐదుకి
నూట డెబ్బై ఐదు వస్తాయండి.
నూట డెబ్బై నూట డెబ్బై ఐదు వస్తాయా?
హ్మ్. వస్తాయి. ఒకటి అటో ఇటో.
ఆ.
అటో ఇటో. హ్మ్.
ఉమ్, అంటే పద్నాలుగులో హామీలు ఇచ్చారు బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు, పంతొమ్మిదిలో ఈయన కూడా హామీలు ఇచ్చారు జగన్ గారు.
హ్మ్.
హామీల పరంగా ఎవరు మంచిగా నెరవేర్చారు? ఇచ్చి చెప్పినటువంటి హామీలన్నీ?
హామీలంటే ఇప్పుడు జగన్ గారు అన్నయన్నీ చేశారు.
ఉమ్.
హ్మ్. నాకు తెలుసుండి పెన్షన్ పెంచారు.
ఉమ్.
ఆహ్, పేదోళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడు.
ఉమ్.
స్కూల్ పిల్లలకి డబ్బులు, బ్యాగ్‌లో ఆహ్, షూసు, నెక్స్ట్ మళ్ళా డ్రెస్సు అన్నీ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇయన్నీ ఖచ్చితంగా నిజంగా ఇచ్చాడండి.
ఉమ్.
హ్మ్.
చెప్పింది చెప్పినట్టుగా చేశాడు.
ఆ! చేశాడు.
ఉమ్. మీ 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 కుటుంబంలో మంచి జరిగింది అనుకుంటేనే నాకు ఓటు వేయండి అని అన్నారు కదా, జరిగిందా మంచి?
ఆ! జరిగిందండి. ఎందుకంటే మా వారికి హార్ట్ ప్రాబ్లమ్ వచ్చింది.
ఉమ్.
ఫస్ట్ చేయించుకున్న తర్వాత డబ్బులేశారు.
ఉమ్.
హ్మ్. మ మెడిసిన్ సంవత్సరం ఫ్రీగా ఇచ్చారు.
ఉమ్.
తర్వాత నాకు ఇళ్ల స్థలం వచ్చింది మాకు.
ఉమ్. ఉమ్.
హ్మ్. అంతే అండి.
ఓకే. సో ఈసారి ఎంతమంది వచ్చినా మళ్ళీ జగన్ గారు వస్తారంట.
ఆ! ఈసారి ఎంతమందొచ్చినా జగన్ గారికే మా ఓటు. జగన్ గారే గెలవాలి.
Okay, thank you. ఆ.
ఆడ ఏడ గెలుస్తుంది చెప్పు? ఆడ ఇంకా వేరే సెంటిమెంట్ అలాగ ఉంటుంది.
ఆహా. ఆ. అంటే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా అంత ఏం లేదంటారా క్రేజ్?
అంటే పవన్ కళ్యాణ్కు ఉండొచ్చు కానీ అంతలేసే చిరంజీవే ఏం చేయలేకపోయిండు, ఇబ్బందుల పాలైన కాంగ్రెస్లో ఎలీనం చేసి ఈయనతోటి అవుతుంది అనేది మనం పెద్ద జర ఆలోచించవలసిన అవసరం.
ఆ. ఆ. జగన్ గారికి పథకాలు మంచిగా అమలు చేస్తున్నారని చెప్పేసి మంచి పేరు ఉంది.
అమలు చేసిండు.
ఇప్పుడు జగన్ గారికి బాబు గారికి డ- తేడా చెప్పమంటే ఏం చెప్తారండి మీరు?
ఇంకా ఆయన బాబు గారు కూడా కొత్త రాజకీయానికి చూడాలి, వాళ్ళని జూనియర్ ఎన్టీఆర్ను వాళ్ళని తీయాలి, తీస్తలేడు ఆయన.
అంతే. ఉమ్.
ఈయననేమో పోరలను పట్టుకొని ముసలోళ్ళను పట్టుకొని రాణిస్తలేడు.
రానివ్వట్లేదు ఆయన్ని, ఎందుకని అంటారు?
అట్లా చేయడం మనకు తెలియదు, అది మనకేం తెలుస్తుంది.
ఆ.
కానీ కొత్త కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే వేరే అవుతుంది.
ఆ. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. లోకేష్ గారి ద్వారా కూడా అంత ఏమవుదా?
ఏం ఆయనకు టాకే రాదు, మాట్లాడడానికనే రాదు పాపం.
ఆ.
పాపం వాళ్ళు చిన్నప్పటి నుండి వస్తేనేమో బాగుండేది.
షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు కదా, మరి ఆమె కూడా ఇప్పుడు tdp janasena వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఒంటరివాడు మొత్తానికి అయిపోతాడుగా ఆయన జగన్ గారు.
ఏముండదు. ఆమె ఏం సపోర్ట్. ఇంకోటి ఆమె రావడం వల్ల ఈయనకే ప్లస్ పాయింట్ అవుతుంది.
ఆ, ఇంకా
ఎందుకవుతుందంటే ఎవరి ఎవరి వాళ్ళు ఓట్లు వాళ్ళవి ఉంటాయి,
అంటే అందరూ కలిసి ఒకళ్ళ మీద పడుతున్నారు ఏంటని చెప్పి ఆ విధంగా ఓటు జగన్ గారికి వేస్తారా?
ఆ ఓటు పడతాయి పడతాయి పడతాయి.
పోయినసారి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి జగన్ గారికి నూట డెబ్బై ఐదుకి, ఈసారి ఎన్ని వస్తాయి?
కొన్ని తగ్గొచ్చు, ఒక ముప్పై నలభై తగ్గుతాయి
అంతేగాని మళ్ళీ రెండోసారి కూడా ఆయనే సీఎం అవుతారా?
ఇన్ని అవుతాయి నాకు తెలిసి, నాకు నాకు తెలిసినంత వరకు.
Thank you thank you అండి. అడుగు అడుగు.
హాయ్ అండి.
హాయ్ గురుగారు.
అన్న, ఇప్పుడు మనకు ap లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
గురుగారు, ఏ పార్టీ అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు అనుకుంటున్నా గురువుగారు.
కానీ జగన్ గారు అంత అంత సంక్షేమ పథకాలు అంత మంచిగా చేస్తున్నా సో డెవలప్మెంట్ ఏం లేదు అంటున్నారు కదా.
అంటే డెవలప్మెంట్ అంటే ఏముంది గురువు గారు, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఏం చేశాడు గురువుగారు? హైదరాబాద్ను ఒకటి డెవలప్ చేసి మిగతా ఆంధ్ర తిరుపతి కానీ వైజాగ్ కానీ మిగతావన్నీ ఇవన్నీ డెవలప్మెంట్ చేయకపోవడం వల్ల ఈరోజు పరిస్థితి మన పరిస్థితి ఎట్టుంది, దారుణంగా ఉంది గురువు గారు. అందుకోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్ని విద్యా వ్యవస్థ కానీ లేకపోతే ఇంకోటి అందరికీ scholarships O C S C S T B C ప్రతి ఒక్కరికి విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం అన్నీ మొత్తం డెవలప్మెంట్ చేసి విద్యా అంటే ఎడ్యుకేషన్ ఉండడం వల్ల ఈరోజు డెవలప్మెంట్ ఉంది. అందుకు మాత్రం ఖచ్చితంగా జగన్ ఉంటే బాగుంటుంది అనుకున్న గురువు గారు.
కానీ ఇప్పుడు జగన్ గారు ఒకరే ఒక వైపు అయ్యారు, రిమైనింగ్ పార్టీస్ అని ఒకటి అయ్యారు కదా.
ఎంతమంది ఎంతమంది ఉన్నా కూడా అది ఎట్లుందంటే అంటే అది నిజం నిప్పు లాంటిది గురువు గారు. ఎంతమంది ఒకటైనా కూడా జనాలు ఆల్రెడీ ఐదేళ్ళు చూశారు కదా, చంద్రబాబు నాయుడు పదేళ్ళు చూశాడు, జగన్ ఐదు ఐదేళ్ళు చూశారు. అక్కడ ఇక్కడ జనాల ఈ రోజుల్లో ఎందుకంటే మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది, ఇదంతా క్యాచ్ చేస్తున్నారు అనమాట. మనకు ఎవరిస్తే బెనిఫిట్ ఉంటుందని చెప్పి ఆలోచించి ఖచ్చితంగా పక్కాగా విలేజ్ లెవెల్లో మాత్రం పక్కా జగన్ గారికి బాగా డెవలప్ బాగా ఉంది. ఒక అర్బన్లో మాత్రం తెలుగుదేశానికి మాత్రం ఏమన్నా ఉంటుందేమో నా అభిప్రాయం.
అలాగే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై సీట్లు వచ్చాయి కదా ycp కి, ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
ఈసారి కొద్దిగా ఏమంటే అందరూ ఒకటయ్యారు గురువు గారు, షర్మిల గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, సిపిఐ, సిపిఎం ఇంతమంది ఓకే అయ్యారు. కొద్దిగా ఏమన్నా దెబ్బ పడుతుంది కానీ చివరికి ఎర్జుకైనా కూడా నూట డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదులో సగము ఎనభై ఐదు తొంభయో మెజారిటీ మ్యాజిక్ ఫిగర్ మాత్రం వస్తాడనుకుంటున్నా గురువుగారు.
అంటే ఎన్ని కూటములు వచ్చినా కూడా జగన్కి రావాల్సిన సీట్లు వచ్చేస్తాయి, ప్రభుత్వం ఫామ్ చేస్తుంది అంటారు.
ఎన్ని కూటములు వచ్చినా కూడా ఎంతమంది వచ్చినా కూడా దాదాపు హండ్రెడ్ పక్కా సెంచరీ మాత్రం కంపల్సరీగా గురువుగారు.
Thank you.